హాయ్ అండి, welcome to our channel Mummy Daddy Healthy Eats. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ అండి. అది చాలా ఈజీగా అయితే మనం ఇంట్లో చేసేసుకోవచ్చు. అలాగే ఇది రైస్లోకి, అలాగే చపాతీలోకి, సంగటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ఫస్ట్ మనమైతే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్లో మనము ధనియాలు తీసుకోవాలి. ఒక రెండు పిడికిళ్ళు తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్నా కానీ నెక్స్ట్ ఏదన్నా చేసుకుంటే మసాలా కర్రీ దాంట్లోకైతే మనకి యూస్ అవుతుంది. ఇదైతే ఐరన్ ప్యాన్ అండి. దీంట్లో కర్రీస్ ఏమన్నా ఫ్రైస్ అలాంటివి చేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. కానీ మెయింటెనెన్స్ చేయడం అయితే కష్టం ఇది. దీనికి మనం చేసేసుకున్న వెంటనే వాష్ చేసేసుకోవాలి. కర్రీ కూడా దీంట్లో ఉంచుకోకూడదు. నెక్స్ట్ దీంట్లోనే ఒక చెక్క, అలాగే నాలుగైదు మొగ్గలు వేసుకోవాలి. అలాగే ఒకటి రెండు యాలకులు వేసుకొని దీన్ని మొత్తం మనకి కొంచెం ఫ్రై చేసుకోవాలి. గసగసాలు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే ఫ్రై అయిపోయాయి. మనం బయటికి తీసేసుకోవాలి. నెక్స్ట్ వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లోనే చికెన్ ఉంటుంది కదా, మనం బాగా వాష్ చేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కొంచెం ఉప్పు వేసుకొని వాష్ చేసుకుంటే స్మెల్ అట్లాంటిది ఏమీ రాదు. దాన్ని అయితే వాటర్ ఏమి వేయక్కర్లేదు. మనము జస్ట్ ఇట్లాగా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని మనం ఇలాగా గ్యాస్ మీద అయితే ఉంచుకోవాలి. అదే వాటర్ అనేది కొంచెం వస్తుంది కదా చికెన్లో నుంచి, దాంతోనే ఇదే ఇదంతా ఉడుకుతుంది. నెక్స్ట్ దీన్ని మొత్తం ఒకసారి ఇలాగా కలిపి ఉంచేసుకోవాలి. మూత పెట్టుకుంటే అదే ఉడుకుతుంది. నెక్స్ట్ అయితే నేనైతే మిక్సీలో వేయట్లేదండి, రోట్లో దంచుతున్నాను. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్టు, మనం అల్లం ఎంతైతే తీసుకుంటామో వెల్లుల్లి కూడా అదే క్వాంటిటీలో తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలాగా వెల్లుల్లి అయితే తొక్కు తీయలేదు కదండి, మనం తీయక్కర్లేదు. దంచేటప్పుడు ఒక రెండు మూడు సార్లు దంచిన తర్వాత ఇలాగా మొత్తం పొక్కంతా బయటకు వచ్చేస్తుంది. నీట్గా అయితే తీసేసుకోవచ్చు బయటికి. ఇప్పుడైతే ఇలాగా రెడీ అయిపోయింది ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు ధనియాలు ఈ ధనియాలు కూడా మొత్తం వేసేసి దీంట్లోనే ఇలాగా దంచుకోవాలి. కొంచెం బాగా దంచుకున్న తర్వాత దీంట్లోనే ఎండు కొబ్బరి కొంచెం వేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా కొంచెం దంచిన తర్వాత దీంట్లోనే కొంచెం వెల్లుల్లి రెబ్బలు అలాగే అల్లం కూడా వేసుకోవచ్చు. మీకు ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే ఈ అల్లము వెల్లుల్లి వేయక్కర్లేదు. జస్ట్ ఇట్లా పొడిగా దంచుకొని మీరు ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం కర్రీలో వేస్తాం కాబట్టి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఈ చికెన్ కూడా మనకి ఇట్లాగా బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకొని ఇలా అయితే ఆయిల్ వేసుకోవాలి రుచికి సరిపడా. దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో ఒక పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు మనం కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానీ వేస్తే కొంచెం త్వరగా అయితే వేగుతుంది మనకి. ఇలాగా పూర్తిగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా తీసుకుంటే ఎప్పుడు కూడా టేస్ట్ అనేవి కర్రీస్ బాగుంటాయి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఎక్కువైతే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము పొడిలో కూడా వేసాం కాబట్టి ధనియాల పొడిలో. నెక్స్ట్ హాఫ్ టమోటా అండి, ఎక్కువ అవసరం లేదు. చికెన్ కర్రీస్లో టమోటాస్ అవి ఎక్కువ వేస్తే మనకి కర్రీ అనేది కొంచెం స్వీట్గా పుల్లగా వస్తుంది. నెక్స్ట్ మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్స్ మీకు రుచికి ఎంత అవసరమో అంతవరకు కారం తీసుకోవాలి. దీన్ని కొంచెం ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ ఏమి వేయకుండా దాంట్లోనే వస్తుంది కదా ఆయిల్ వాటరు, దాంతోనే కొంచెం జస్ట్ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలాను కూడా ఇలాగా వేసేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు మసాలా పొడి అనేది. ఇది ఓన్లీ ధనియాల వరకే యూస్ చేసాం కాబట్టి మనకి చేదు అలాంటివి ఏమీ రావు. మీకు సరిపడా వాటర్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఉంచుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ సిమ్లో ఉంచుకుంటే మనకి ఇలాగా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా. ఇలాగా తేలుతున్నప్పుడు మనము తీసి ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లు. మీరు కానీ ఐరన్ ప్యాన్లో చేస్తున్నట్లయితే వెంటనే కర్రీ అయిపోయిన తర్వాత ఇంకొక దాంట్లోకి మనమైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీంట్లోనే ఉంచకూడదు, లేదు అంటే మనకి ఇనుము స్మెల్ ఉంటుంది కదండి, అదైతే కర్రీకి పట్టేస్తుంది. దానికోసం మనము వేరే దాంట్లోకి అయితే తీసేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనమైతే ఇంకొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదైతే సండే మార్నింగ్ ఈరోజే అండి కర్రీ చేశాను. అలాగే సంగటి దీంట్లోకి మార్నింగ్ టైమే మేము ఎక్కువ చేసుకుంటుంటాము సంగటి, ఎందుకంటే అందరము మార్నింగ్ టైంలోనే కలిసి తింటాము. ఆఫ్టర్నూన్కి అయితే ఒకరు ముందుగా తింటారు, ఒకరు లేటుగా తింటారు కదా, అప్పటికి లేట్ అయిపోతుంది. సంగటి వెంటనే అయితే బాగుంటుంది కదా టేస్ట్, అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే చేసుకొని తింటాము మేము. ఇలాగా రాగి సంగటి ఇలా చేసుకొని అయితే మా బ్రేక్ఫాస్ట్ ఇలా కంప్లీట్ అయింది. ఏంటి రెండు ముద్దలు ఉన్నాయి అనుకుంటున్నారా? ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు అంతే కదా, ఒకరికి ఒక ముద్ద చేస్తే ఇంకొకరు ఇంకోటి కావాలంటారు. మా బుడ్డోడికి కూడా ఇంకొక చిన్న ముద్ద. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఊరుల్లో ఇలానే చేస్తూ ఉంటారు కదండి, రోట్లో అన్నీ దంచుకొని ఫ్రెష్గా అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని తింటే. Thank you for watching.